జనవరి 1 నుంచి ఈ 3 కైండ్ ఆఫ్ బ్యాంక్ అకౌంట్స్ అయితే క్లోజ్ అయిపోతున్నాయి. ఈ టైప్ ఆఫ్ అకౌంట్ మీకు ఉందో లేదో క్రాస్ చెక్ చేసుకొని వెంటనే దాన్ని యాక్టివ్ చేసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి డార్మెంట్ అకౌంట్. డార్మెంట్ అకౌంట్ అంటే లాస్ట్ 24 మంత్స్‌లో 2 ఇయర్స్ నుంచి మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ జరగకుండా మీ అకౌంట్ ఇనాక్టివ్ స్టేటస్‌లో ఉంటే గనక అటువంటి టైప్ ఆఫ్ అకౌంట్‌ని డార్మెంట్ అకౌంట్ అంటారు. సో, ఈ అకౌంట్ మీరు గనక ఇమీడియట్‌లీ యాక్టివేట్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు కేవైసీని అప్డేట్ చేసుకున్నట్టయితే మీ అకౌంట్ యాక్టివేట్ చేస్తారు. లేదంటే ఆ అకౌంట్‌ని పర్మనెంట్‌గా క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇనాక్టివ్ అకౌంట్ లాస్ట్ 12 మంత్స్‌లో మీరు ఆ అకౌంట్‌లో ఎటువంటి ట్రాన్సాక్షన్స్ జరగకపోతే ఆ అకౌంట్ ఆటోమేటిక్‌గా ఇనాక్టివ్ మోడ్‌లోకి వెళ్ళిపోతుంది. అటువంటి అకౌంట్స్ కూడా జనవరి 1 నుంచి అయితే ఆర్‌బీఐ క్లోజ్ చేయమని బ్యాంక్స్‌కి ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడం అయితే జరిగింది. మీరు గనక అటువంటి అకౌంట్‌ని యాక్టివేట్ చేసుకోవాలనుకుంటే మీరు కేవైసీని ఇమీడియట్‌లీ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే థర్డ్ వన్ వచ్చేసి జీరో బ్యాలెన్స్ అకౌంట్. లాస్ట్ 12 months నుంచి మీ అకౌంట్‌లో బ్యాలెన్స్ జీరో అయితే ఉన్నట్లయితే, అంటే ఎటువంటి ట్రాన్సాక్షన్ జరగకుండా మీ అకౌంట్ జీరో బ్యాలెన్స్ ఉన్నట్లయితే అటువంటి అకౌంట్స్‌ని కూడా ఆర్‌బీఐ క్లోజ్ చేయమని చెప్పేసి బ్యాంక్స్‌కి ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో, ఈ 3 కైండ్ ఆఫ్ అకౌంట్స్‌లో మీకు ఏదైనా అకౌంట్ ఉంటే గనక ఇమీడియట్‌లీ మీరు బ్యాంక్‌కి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేసుకోండి. లేదా మీ ఇంటర్నెట్ బ్యాంకింగ్‌లో లాగిన్ అయ్యి మీరు కేవైసీ అప్డేట్ చేసుకున్నట్లయితే ఈ అకౌంట్స్ యాక్టివ్‌గా ఉంటాయి. సో, ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేటట్టు please like, share and subscribe.